హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడా నలభై రెండవ భాగంలో జరిగిన కథ. హాస్పిటల్లో ఉన్న శ్రీరామ్ దగ్గరికి వినోదిని వెళ్ళి పలకరిస్తుంది. అప్పుడే స్పృహలోకి వచ్చిన శ్రీరామ్ వినోదిని చూసి ఏదో తప్పు చేసిన వాళ్ళ వినోదిని ముఖంలోకి చూడలేకపోతాడు. ఏంటండి మీరు ఇలా అయితే ఎలా అనుకున్నారు? పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు అని డిశ్చార్జ్ అయినాక తన ఇంటికి తీసుకువెళ్తుంది. శ్రీరామ్ కంగారు పడతాడు. నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు ఎందుకు? ప్లీజ్ మేడం, నేను మీకు భారం కాలేను. నాకు ఇల్లు ఉంది కదా, భగవంతుడి దయవల్ల బ్యాంకులో బ్యాలెన్స్ కూడా ఉంది, నన్ను అక్కడ దించేయండి అని అంటాడు. వినోదిని అన్న మాటలకు మాట్లాడలేక మౌనం వహిస్తాడు. స్ట్రెచ్చర్ మీద తీసుకొచ్చి గెస్ట్ రూమ్లో బెడ్ మీద పడుకోబెడతారు. చుక్కంకి సుందరంకి ఎలా చూసుకోవాలో చెప్తుంది. అటెండర్కి కూడా చెప్తుంది. శ్రీరామ్ ఇబ్బంది పడడం చూసి మందలిస్తుంది. అను నా ప్రాణ స్నేహితురాలు, దాని హస్బెండ్ ఇలాంటి స్థితిలో ఉన్నాడంటే నాకు బాధే కదా. అయినా రేపు పొద్దున్న అను యుఎస్ఏ నుంచి వచ్చాక నా శ్రీరాముని ఒంటరిగా వదిలేసావా అని అందనుకోండి, నేనేం సమాధానం చెప్పాలి అని వినోదిని అడగగానే నిర్లిప్తమైన నవ్వు నవ్వుతాడు శ్రీరామ్. అను అసలు నన్ను క్షమిస్తుందంటారా? నేను మోసగాడిని కాదని నమ్ముతుందంటారా అని అంటాడు. ఎందుకు నమ్మదు, నేనంటే దానికి మంచి గురి అని చెబుతుంది వినోదిని. సమయానికి ఇంట్లో ఎవరూ లేకపోవడంతో గదిలో దగ్గుతున్న శ్రీరామ్ దగ్గరికి గబాల్న హాల్లో నుంచి పరిగెత్తుకొని వెళ్ళి శ్రీరామ్ దగ్గడం చూసి అక్కడే ఉన్న నీళ్లు నోట్లో పోస్తుంది. పక్కనే సూపు పాలు అలాగే ఉంటాయి. శ్రీరాముని మందలించి సూపు తాగించబోతుంది. శ్రీరామ్ వద్దని అంటాడు. అయితే మీరు పాలు తాగవలసిందే అని వినోదిని శ్రీరామ్ నోట్లో పాలు వేయబోతుంది. మీరు డీటెయిల్డ్గా వినాలనుకుంటే నలభై రెండవ భాగం లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వినండి. సరే, ఇప్పుడు మనం నలభై మూడవ భాగంలోకి వెళదాం. ఆఫీస్కి బయలుదేరుతూ ఏదో గుర్తు వచ్చిందల్లా, చుక్కమ్మ నీకే చెప్తున్నాను, సుందరం లాభం లేదు, వాడొక తిక్కలోడు. శ్రీరామ్ గారు తిననని ఏమైనా అంటే నాకు ఫోన్ చేయి, అంతేగాని శ్రీరామ్ గారు తినను అన్నారు అని ఊరుకోకు, అర్థమవుతుందా లేదా?
ఆయన త్వరగా కోలుకోవాలి అని అంది. అదేంటమ్మా, నేను ఏది పట్టుకెళ్ళినా ఇప్పుడొద్దు ఇప్పుడొద్దు అంటారు, అంతగా బలవంతం చేస్తే అక్కడ పెట్టి వెళ్ళు అంటారు, మీరు గట్టిగా చెప్పండి అమ్మా అని అంది చుక్కమ్మ. సరే అని గబాల్న శ్రీరామ్ గదిలోకి వెళ్ళింది.
మంచం మీద వెల్లకిలా పడుకొని శూన్యంలోకి చూస్తూ కనిపించాడు శ్రీరామ్. ఒక్క నిమిషం చూసి దగ్గరకు వెళ్ళి, శ్రీరామ్ గారు నేను వెళ్తున్నాను, మీరు మాత్రం ఏమీ తినకుండా ఉంటే మాత్రం నాకు చుక్కమ్మ ఫోన్ చేసి చెప్తుంది, మీరు చుక్కమ్మ ఇచ్చినవన్నీ తినవలసిందే మిమ్మల్నే అని అంది వినోదిని. ఒక్క క్షణం వినోదిని వైపు చూసి, సరేనండి, చాలా శ్రమిస్తున్నాను మీకు అన్నాడు. నాకు మీరు శ్రమ ఇవ్వడం లేదు, నా ఫ్రెండ్ హస్బెండ్గా మిమ్మల్ని చూసే బాధ్యత నా మీద ఉంది, సరే నేను బయలుదేరుతున్నాను అని గబగబా అడుగులు వేసింది. కంగారుగా వినోదిని గారు మేడం అని గట్టిగా కేక వేశాడు. శ్రీరామ్ ఎందుకు తను పిలుస్తున్నట్లు అని హడావుడిగా లోపలికి వచ్చి, ఏంటండి చెప్పండి, ఒంట్లో కానీ బాగుండలేదా, నొప్పిగా ఉందా కాలు అని కంగారు పడింది. లేదండి, నేను మిమ్మల్ని ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను.
అని శ్రీరామ్ అంటూ ఉండగానే, రిక్వెస్ట్ ఏమిటండి, మీరు దర్జాగా అడగండి, మీరెవరో కాదు, నా ప్రాణ స్నేహితురాలు హస్బెండ్, మీకు నేను హెల్ప్ చేయకపోతే ఇంకెవరికి చేస్తాను చెప్పండి, చెప్పండి ఏం కావాలి, ఒంట్లో బాగోపోయినా మొహమాట పడకండి, డాక్టర్ ప్రకాష్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తాను, ఇంటికి వచ్చి చూస్తారు అని కంగారుగా అంతే. కాదండి,
నాకే నేను బాగానే ఉన్నాను కానీ అన్నాడు.
అయ్యో మీరు చెప్పండి, నాకు ఎలా తెలుస్తుంది మీ మనసులో మాట అని అంది వినోదిని.
నిన్న మీరు అన్నారు కదా, అనూష ఆఫీస్కి వెళ్ళి అనూష యుఎస్ఏ ఫోన్ నెంబర్ అడుగుతానని, అది ఒకసారి మీకు రిమైండ్ చేద్దామని, మీరు ఏమన్నా మర్చిపోతారేమో అని, అంతకు మించి ఏమీ లేదు అన్నాడు. ఒక్క నిమిషం ఎక్కడ లేని జాలి శ్రీరామ్ మీద కలిగింది వినోదినికి. వెంటనే, నేను అలా మర్చిపోతానండి, నాకు మీరు అనూష కలిసి నా ఎదుట సంతోషంగా కనిపించే వరకు నేను మీ సమస్యను మర్చిపోను, నేను ఫస్ట్ ఆఫీస్కే వెళ్తాను,
ఎలాగైనా అను నెంబర్ తీసుకుంటాను, మీరు నిశ్చింతగా ఉండండి అని గదిలో నుండి అడుగులు బయటకు వేసింది. కారులో వెళ్ళి కూర్చుందే గాని వినోదినిలో ఎన్నో ఆలోచనలు.
కారు బయలుదేరింది. పాపం శ్రీరామ్ గారు తనకి రెండో ధ్యాస లేదు.
అను గురించే ఎప్పుడు ఆలోచిస్తున్నాడు. అంతేకాదు, తన మీద గంపెడు ఆశ పెట్టుకున్నాడు. ఈ అనూష ఒక్కరితే ఫోన్ నెంబర్ అయినా ఎవరికి ఇవ్వకుండా వెళ్ళిపోయిందే. కనీసం తను గుర్తు రాలేదా? మ్యారేజ్ అయితే ఆడపిల్ల మారిపోతుంది అని అంటారు, తన కాపురం తన కుటుంబం గురించే చూసుకుంటుంది అని అంటారు. అంటే అను కూడా అలాగే అనుకోవచ్చు. కానీ ఇంత సమస్య వచ్చినప్పుడు ఫ్రెండ్తో షేర్ చేసుకోవాలి కదా అని ఆలోచనలతోనే ఆఫీస్ ముందు దిగింది కారు. ఆఫీసులోకి అడుగులు వేసి తనని వాళ్ళకి పరిచయం చేసుకుంది. గబాల్న అక్కడికి ఎవరో వ్యక్తి వచ్చి నిలబడి, చెప్పండి మేడం, మీరు ఇక్కడికి రావడం ఏమిటి? మీరు ఎందుకు వచ్చినట్లు? మీరు కోర్టులో జడ్జి అంట కదా అన్నాడు అవతల వ్యక్తి. నేను కోర్టులో జడ్జినే కానీ అనూష మధుసూదన్ రావు గారి అమ్మాయి బెస్ట్ ఫ్రెండ్ని. నేను అనుకోకుండా ఊరు వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు అనూష యుఎస్ఏ వెళ్ళినట్లు నాకు తెలిసింది. అప్పటి నుంచి నేను
అనూష ఫోన్ నెంబర్ కోసం వెయిట్ చేస్తున్నాను. అర్జెంటుగా తనతో మాట్లాడే అవసరం వచ్చింది. ప్లీజ్ ఒకసారి నెంబర్ ఇస్తారా అని అంది వినోదిని.
కంగారుగా ఆ వ్యక్తి వినోదిని వైపు చూసి, నేను ప్రస్తుతం ఈ ఆఫీసుని చూసుకుంటున్నానండి.
అనూష మేడంకి నేను బాగా తెలుసు. అందుకే తను వచ్చే వరకు నన్ను చూసుకోమని ఈ బాధ్యత అంతా నాకు అప్పగించారు అని అన్నాడు ఆ వ్యక్తి.
అలాగా, గుడ్, సరేనండి, కొంచెం నెంబర్ ఇస్తారా అని అంది వినోదిని. కంగారుగా చూసి, లేదండి సారీ, నేను ఇవ్వలేను అని అన్నాడు. ఆశ్చర్యంగా అంది, ఎందుకు ఇవ్వలేరు? చూశారు కదా, నేను మీకు తెలియని వ్యక్తిని కూడా కాదు, ఈ ఊర్లోనే నేను జడ్జిగా ఉన్నాను అని అంది. అవును మేడం, I'm very sorry, అసలు నాకే మేడం మాట్లాడడానికి అవకాశం ఇవ్వడం లేదు. ఒకవేళ నేను ఇక్కడ ఏదైనా విషయం చెప్పవలసి వచ్చినా ఫోన్ చేస్తే మేడం నాకు అసలు ఫోన్ చెయ్యొద్దు అని అంటున్నారు అని అన్నాడు ఆ వ్యక్తి. సరే, అవన్నీ కరెక్టే, నాకు అను నెంబర్ ఇవ్వండి అని అందే. ఇవ్వలేను మేడం, నిన్ననే నేను మాట్లాడాను, ఆవిడ ఒకటే స్ట్రిక్ట్గా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ఎవరు వచ్చినా సరే నా నెంబర్ ఇవ్వద్దని. ఎలా ఇవ్వగలను చెప్పండి అని అన్నాడు ఆ వ్యక్తి. అప్పటికే అక్కడికి అకౌంటెంట్ విశ్వనాథం గారు వచ్చారు. తనని తను పరిచయం చేసుకొని, సార్
శేఖర్ గారు, ఈవిడ మేడం గారి ఫ్రెండు, ప్లీజ్ ఆవిడకి ఇవ్వండి మేడం గారి నెంబరు అని అన్నాడు. కోపంగా విశ్వనాథం వైపు చూసి, మీకు నేను ఎలా కనబడుతున్నాను? నేను క్లియర్గా మేడంతో చెప్పాను, ముఖ్యమైన వ్యక్తులు ఎవరైనా వస్తే ఇవ్వచ్చా అని. హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వద్దని చెప్పారు. అలాంటప్పుడు నేను అనూష మేడం గారి మాట కాదని ఈవిడికి నేను ఎలా ఫోన్ నెంబర్ ఇవ్వగలను అన్నాడు కోపంగా ఆ వ్యక్తి. ఏం మాట్లాడాలో తెలియని దానిలా ఒక్క నిమిషం మౌనం వహించి వినోదిని అందే, సరే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, తర్వాత మీరే బాధపడతారు, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. అంతేకాదు అనూష వాళ్ళ హస్బెండ్ గురించి మాట్లాడడానికి వచ్చాను అని అనగానే, అదే మేడం ఆవిడ చెప్పారు, ఇలాగనుకునే చాలామంది వస్తారు, మీరు ఎవరికీ ఇవ్వద్దని, I'm very sorry అని ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా నిలబడిపోయింది వినోదిని. కంగారుగా అన్నాడు విశ్వనాథం, అమ్మా నమస్కారం, ఏం చెప్పమంటారు, ఆఫీసు వ్యవహారం అంతా గందరగోళంగా ఉంది, ఏం జరిగిందో ఏమిటో నాకు తెలీదు. అనూష మేడం గారికి బంగారం లాంటి శ్రీరామ్ గారికి మధ్య ఏవో మనస్పర్ధలు వచ్చాయి. అసలు మనస్పర్ధలు వచ్చాయంటే నేను నమ్మలేకపోతున్నాను. ఎందుకంటే శ్రీరామ్ గారు ఇక్కడ పనిచేసిన కొద్ది రోజులు అయినా అందరి తలలు నాలుకయ్యారు. ఒక్క మాటలో చెప్పాలంటే బంగారం అతను. అటువంటి మనిషి అనూష మేడం గారిని ఇబ్బంది పెట్టాడు,
సమస్యను కలిగించాడంటే నేను నమ్మలేకపోతున్నానమ్మా అన్నాడు బాధగా విశ్వనాథం.
మీరు మీరైనా శ్రీరామ్ గారిని బాగా అర్థం చేసుకున్నారు అని శ్రీరామ్ గురించి చెప్పాలనుకొని అనవసరం ఇక్కడ చెప్పడం, అనూష ఇంత మొండిగా ఎందుకు తయారయ్యింది అని మనసులో అనుకుని, ఒక్క మాట అండి, మీరు ఏమైనా అనూష ఇక్కడికి ఎప్పుడు వస్తుందో చెప్పగలరా అని అంది. ఏమోనమ్మా, నిన్న నేను శేఖర్ గారు మాట్లాడుతుంటే విన్నాను, మేడం త్వరలోనే ఇండియా వస్తారు అని చెబుతుంటే విన్నాను, అంతకు మించి నాకు తెలియదమ్మా, క్షమించండి అన్నాడు విశ్వనాథం. చాలండి, ఈ ఒక్క మాట చాలు, సరే నేను వస్తాను అని చకచక అడుగులు బయటకు వేసింది వినోదిని. ఇంటికి బయలుదేరిందే కానీ వినోదిని మనసు మనసులో లేదు. కారు రయ్యమని దూసుకుపోతుంది. అంతకన్నా వినోదిని మనసులో ఆలోచనలు పరిగెడుతున్నాయి. ఇప్పుడు తను శ్రీరామ్ గారికి ఏం చెప్పాలి? జరిగింది జరిగినట్టు చెప్తే చాలా అప్సెట్ అయిపోతాడు. అంతేకాదు సరిగా ఆహారం కూడా తీసుకుంటాడో లేదో.
అను గురించి తప్ప శ్రీరామ్ గారికి రెండో ఆలోచన లేదు. ఆ ఆలోచనలో కూడా శ్రీరామ్ గారి బాధ ఒకటే, తను మోసగాడినని అను ఎంత బాధపడుతుందో, సరిగా తింటుందో లేదో, ఆరోగ్యం ఎలా ఉందో, ఇలాంటి మాటలు తప్ప రెండో మాట మాట్లాడటం లేదు. అటువంటిది ఇప్పుడు తను వెళ్ళి శ్రీరామ్ గారికి జరిగింది చెప్తే ఎలా? అంతేకాదు, కావాలని అబద్ధం ఆడి శేఖర్తో తను అడ్రస్ తీసుకోవడానికి ప్రయత్నించింది. అయినా సరే ఆ వ్యక్తి అసలు ఫోన్ నెంబర్ ఇవ్వనంటే ఇవ్వనని ఖరాఖండిగా చెప్పేశాడు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ఆలోచనలో ఉండగానే
కారు వెళ్ళి ఇంటి పోర్టికోలో ఆగింది. కారు దిగి లోపలికి అడుగులు వేసింది. ఏం చెప్పాలో తెలియని దానిలా హాల్లో సోఫాలో కూలబడింది. చుక్కమ్మ గబగబా అక్కడికొచ్చి, అదేంటమ్మా అలా సోఫాలో కూర్చుండిపోయారు, ఒంట్లో కానీ బాగుండలేదా? ఎప్పుడు రాగానే రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి అప్పుడు వచ్చి కూర్చుంటారు అని కంగారుగా అంది చుక్కమ్మ. ఒక్క నిమిషం చుక్కమ్మ వైపు చూసి, అదేం లేదు, నాకు కొంచెం వేడిగా కాఫీ తీసుకొస్తావా అని అంది. చిటికలో తెస్తానమ్మా అని వెను తిరగబోయేటంతట్లో శ్రీరామ్ గారు, ఈరోజు ఏమైనా తిన్నారా, తిననని మొండికేశారా అని అందే. లేదమ్మా, ఆయన తినను అన్నప్పుడల్లా నేను మేడం గారికి ఫోన్ చేసి చెప్తాను అని చిన్నగా బెదిరించానమ్మా. అయ్యో, అలా ఫోన్ చేయకూడదు అక్కడికి, నీకేమైనా మతిపోతుందా చొక్కమ్మా? సరే ఇవ్వు తింటాను అని తిన్నారమ్మా. ఆ మంత్రం బాగా పనిచేసిందమ్మా అని సంతోషంగా అందే. గుడ్, మంచి పని చేసావు. ఇలాగే నువ్వు శ్రీరామ్ గారిని చూసుకోవాలి. నువ్వు శ్రీరామ్ గారిని చూసుకున్నందుకు నేను గిఫ్ట్లు ఇవ్వడం కాదు, అనూషయ్య నీకు బోలెడు గిఫ్ట్లు కొనిస్తుంది. ఎందుకు అనుకున్నావు? అనూషాకి శ్రీరామ్ అంటే ప్రాణం అని అంది వినోదిని. ఏమోనమ్మా, నాకు గిఫ్టులు ఏవి వద్దు, కానీ ఆ అమ్మగారు ఈ అయ్యగారు కలిసిపోతే దుర్గమ్మ గుడికి వస్తానని మొక్కుకున్నానమ్మా అన్నట్టు ఈ ఊర్లో ఆ గుడి ఎక్కడుందో నాకు తెలియదు. మరి నేను మొక్కు తీర్చుకోవాలంటే మీరే నన్ను తీసుకువెళ్ళాలి. ఆ సుందరంగాడు ఎంట పడుతున్నాడమ్మా, నేను తీసుకువెళ్తానని. ఆ సచ్చినోడితో నేను చస్తే వెళ్ళను అని అంతే. చిన్నగా చుక్కమ్మ వైపు చూసి నవ్వుతూ, అదెంతసేపు, నేను తీసుకువెళ్తాలే నిన్ను అని అనగానే సంతోషంగా వంటగదిలోకి పరిగెత్తి కాఫీతో వచ్చి వినోదినికి చేతికిచ్చింది.
కాఫీ తాగుతూ ఉండగానే బెడ్రూమ్లో నుంచి చుక్కమ్మ అమ్మగారు వచ్చారా అన్న శ్రీరామ్ గొంతు విని కంగారుగా కాఫీ తాగేసిన కప్పు టీపాయ్ మీద పెట్టి శ్రీరామ్ గదిలోకి అడుగులు వేసింది వినోదిని.
గదిలోకి అడుగులంటే వేసింది కానీ
తన ముఖంలో ఎటువంటి బాధ అస్సలు కనిపించకూడదు. చాలా సంతోషంగా ఉన్నట్లు ముఖంలో భావాలు కనిపించాలి శ్రీరామ్కి. అందుకు తాను నవ్వుతూ గదిలో అడుగు పెట్టాలి అని అనుకుంటూ ఉండగానే మంచం మీద తన వైపు ఆసక్తిగా చూస్తున్న శ్రీరామ్ వైపు చూసి ఎదురుగుండా ఉన్న సోఫాలో కూర్చొని మీకు ఒక గుడ్ న్యూస్ శ్రీరామ్ గారు అని అంది.
విప్పారిన నేత్రాలతో వినోదిని వైపు చూశాడు. ఏంటో చెప్పమంటారా అని అంది. చెప్పండి వినోదిని గారు, మీ రాక కోసమే నేను ఎదురు చూస్తున్నాను. ఎందుకో తెలీదు, మూడు గంటల నుంచి మీరు ఎప్పుడొస్తారా అని నాకు తెలియకుండానే చూడడం మొదలుపెట్టాను. చెప్పండి ఏంటా గుడ్ న్యూస్ అన్నట్లు అనూష వచ్చేసిందా, అంతే కదా గుడ్ న్యూస్ అన్నాడు. అయ్యో, మీరు మరీ ఎక్కువగా ఆలోచించేస్తున్నారు. తను అక్కడే ఉంది కానీ త్వరలో వచ్చేస్తుందట. ఆఫీసులో అందరూ నాతో చెప్పారు అన్నమాట. ఆఫీసులో ఎవరో ఒక వ్యక్తి వర్క్ అంతా చూసుకుంటున్నాడట. అనుకు బాగా తెలిసిన వ్యక్తి అట. అతనే చెప్పాడు త్వరలో మేడం వచ్చేస్తున్నారని అని అంది వినోదిని. ఒక్క నిమిషంలో శ్రీరామ్ ముఖంలో బాధ స్పష్టంగా కనబడింది. ఆహా అలాగా, సరే త్వరలోనే కదా వస్తుంది, మరి మీరు ఇప్పుడు ఫోన్ నెంబర్ అడిగి తీసుకోలేదా అని అన్నాడు శ్రీరామ్. ఒక్క నిమిషం గతుక్కుమంది వినోదిని మనసు. అవును కాదు, దీనికి తను ప్రిపేర్ అవ్వలేదు. ఈ మాట చెప్పేస్తే నమ్ముతాడు అనుకుంది. ఇప్పుడు ఏం చెప్పాలి అని మనసులో అనుకొని గబాల్న అందే. తీసుకుందాం అనుకున్నాను, కావాలని తీసుకోలేదు. ఎందుకు అనుకున్నారు? ఎప్పుడు ఫోనుల్లోని ఉత్తరాల్లోని ఇలాంటివన్నీ వర్కౌట్ అవ్వదు. నేను ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను. ఎదురుగా ఎదురు బెదురుగా కూర్చొని మాట్లాడుకోవాలి. ఇప్పుడు నేను ఫోన్లో చెప్పాను అనుకోండి, లేదంటే ఉత్తరం అదే మెయిల్ రాసాను అనుకోండి, అవన్నీ వేరేగా వస్తాయి. అప్పుడు దాని డౌట్స్ అన్ని క్లియర్ అవ్వకపోవచ్చు. అదే అది ఇండియా వచ్చాక మీరు నేను దర్జాగా వెళ్ళి జరిగిందంతా మీరేం చెప్పక్కర్లేదు, నేను అన్నీ చూసుకుంటాను, అన్నీ వివరంగా దానికి చెప్తాను. పిచ్చిమొద్దు, దాని మనసు చాలా సున్నితం, అందుకే అంత తొందరగా అప్సెట్ అయ్యి మీకు దూరం అయ్యింది. నేను చెప్తే వెంటనే మీకు సారీ చెప్పి మిమ్మల్ని ఇన్నాళ్ళు దూరం చేసుకున్నందుకు చాలా బాధపడిపోతుంది. నన్ను నమ్మండి శ్రీరామ్ గారు అని అంది వినోదిని. ఏం మాట్లాడలేదు శ్రీరామ్. ఏంటి మాట్లాడటం లేదు, నా మీద మీకు నమ్మకం లేదా అని అంది వినోదిని. కంగారుగా అన్నాడు శ్రీరామ్. అయ్యో అదేం లేదండి, తను ఎప్పుడు వస్తుందో కదా, ఈలోగా మీరు కనీసం నా గురించి చెప్పకపోయినా తను ఎలా ఉందో, బాగానే ఉందా లేదా, తన ఆరోగ్యం ఎలా ఉందో ఇవన్నీ కనుక్కుంటారని. నా బెంగంతా ఒకటే, తను మోసపోయానని భోజనం మానేసి నిద్రాహారాలు మానేసి
తన ఆరోగ్యం పాడైపోతుందేమో అని నాకు చాలా బెంగగా ఉంది వినోదిని గారు.
మీరే చెప్పారు కదా అనూష చాలా సెన్సిటివ్ అని, అంతకు మించి ఏం లేదు అన్నాడు బాధగా. ఒక్క నిమిషం ఏం మాట్లాడాలో తెలియని దానిలా చూసి, నేను అసలు అడగనే లేదు ఫోన్ నెంబరు, ఎందుకంటే నాకు ఫోన్లో చెప్పడం మెయిల్ ఇవ్వడం అవి ఇష్టం లేదు. చెప్పాను కదా ఇందాక, తను రాగానే నేను వెళ్ళి అన్నీ మాట్లాడి మీ ఇద్దరిని కలిపే పూచి నాదే. నా మాట మీద మీకు నమ్మకం ఉంటే చెప్పండి, లేదా వెళ్ళి నేను మళ్ళీ అడుగుతాను ఫోన్ నెంబరు మెయిల్ ఐడి. ఏమంటారు? మీ నిర్ణయానికే వదిలేస్తున్నాను, చెప్పండి అని అంది వినోదిని. అలా అందే కానీ లోపల భయపడసాగింది. కొంపతీసి ఫోన్ నెంబరు మెయిల్ ఐడి తీసుకురండి అని అంటే తను ఏం చేయాలి అన్న ఆలోచనలో ఉండగానే, అబ్బే మీ మాట నేను ఎలా కాదంటాను, మీరు ఇప్పుడు చేస్తున్న వర్క్ ఎటువంటిదో నాకు తెలియదా?
మీరు ఎన్నో కేసులు పరిష్కరిస్తారు, అటువంటిది Anusha phone number mail I D ఎందుకు తీసుకురమ్మంటాను చెప్పండి. మీరు చెప్పిందే కరెక్ట్ కావచ్చు. అనూష ఆరోగ్యంగా ఉంటే నాకు అదే చాలు అని అన్నాడు శ్రీరామ్. ఇప్పుడు నాకు మీరు బాగా నచ్చారండి, నా మాటకు విలువిచ్చారు అన్నట్లు కాఫీ ఏమైనా తాగుతారా అని అంది వినోదిని. అబ్బే లేదండి, చుక్కమ్మ అలా ఇస్తూనే ఉంది ఏదో ఒకటి, నాకే హ్యాపీగా మంచం మీద అన్నీ తింటూ ఉన్నాను అని గట్టిగా కళ్ళు మూసుకున్నాడు శ్రీరామ్. మూసిన కనురెప్పల క్రింద నుండి కన్నీటి బిందువులు రావడం చూసి ఒక్క నిమిషం షాక్ అయింది. హాల్లోకి వచ్చి సోఫాలో కూలబడింది. ఎంత మంచి వ్యక్తి, ఇటువంటి వ్యక్తిని అనూష నిజానిజాలు తెలుసుకోకుండా చెప్పినది వినకుండా అంత మొండిగా ఎలా ప్రవర్తించింది. పాపం శ్రీరామ్ గారు చూస్తే జాలి వేస్తుంది.
తను ఆడిన అబద్ధం శ్రీరామ్ గారు నమ్మేశారు. అసలు తను అబద్ధం ఎలా ఆడగలిగింది? నిజం చెప్పాలంటే తను అబద్ధాలు ఆడడంలో చాలా వెనుకబడి ఉండేది. కానీ ఇప్పుడు కబాల్న అబద్ధం చెప్పేసింది. ఇలా చెప్పగలనని తను కూడా అనుకోలేదు. తన ఉద్దేశం ఒకటే, శ్రీరామ్ బాధపడకుండా ఏదో ఒకటి చెయ్యాలనుకుంది. అందుకే అలా చటుక్కున అబద్ధం చెప్పేసింది. పాపం శ్రీరామ్ గారు నమ్మేశారు. అవును, ఈ అనూష ఎప్పుడు వస్తుందో. అనూష త్వరగా వస్తే పర్వాలేదు, ఒకవేళ ఆలస్యం చేస్తే శ్రీరామ్ గారిని ఎలా ఓదార్చాలి, ఏం చెప్పి నమ్మించాలి? అప్పుడైనా తను అయితే చాలా రోజులైపోయింది, ఒక్కసారి ఫోన్ నెంబర్ అడిగి నా విషయం చెప్పకుండా అనూష ఎలా ఉందో కనుక్కోండి అని అన్నా అంటాడు. అప్పుడు తాను ఏం చెయ్యాలి అని ఆలోచనలో పడింది. అప్పుడు తను ఎక్కడో కథల్లోనో ఎక్కడో గుర్తులేదు, ఒక మాట చదివింది. ఎమర్జెన్సీలో అవసరానికి తప్పని పరిస్థితుల్లో ఒక నిజాయితీ పరుడైన వ్యక్తి అబద్ధం ఆడవలసి వస్తుంది. ఇక ఆ ఒక్క అబద్ధం వంద అబద్ధాలకి దారితీస్తుంది. అది గుర్తు రాగానే ఒక్క నిమిషం భయపడింది వినోదిని. అనూష త్వరగా రాకపోతే తను ఎన్ని అబద్ధాలు ఆడవలసి వస్తుందో, ఒకవేళ అబద్ధాలు ఆడినా శ్రీరామ్ గారు నమ్ముతారో లేదో, తను ఏం చేయాలి అని ఆలోచనలో ఉండగానే అమ్మ వచ్చేసాను అని పరిగెత్తుకొని హాల్లోకి వచ్చాడు రాజా. బాబు ఎలా ఉన్నావు? ఎక్స్కర్షన్ బాగా జరిగిందా? బాగా నీ ఫ్రెండ్స్తో ఆడుకున్నావా అని అంది వినోదిని. ఓ బాగా ఆడుకున్నానమ్మా. అన్నట్టు మాకు ఒక టీచర్ గారు వచ్చేవారు కదా, కొత్త టీచరు. ఆ రోజు డాడీని సినిమా హాల్లో ఆ టీచర్ కూడా తిట్టింది, డాడీ వైపు కోపంగా చూసింది. ఆ టీచర్ గారు మాకు ఇక రారట, కొత్త టీచర్ వచ్చారు అని అన్నాడు రాజా. కబాల్న శ్రీరామ్ జరిగిందంతా చెప్పినప్పుడు నీలిమ కూడా తనని ద్వేషిస్తుందని చెప్పడం గుర్తొచ్చింది. రాస్కెల్, ఇది కూడా దానికి వంట పాడుతుంది. అదైనా నిలదీసి నిజానిజాలు తెలుసుకొని అప్పుడు అనుతో చెప్పాలి కదా. దీని ముందు
కనబడితే చెంప వాయిగొట్టి నిజం చెప్పాలి. ఎప్పుడు వస్తుందో గుంటూరు నుంచి అని కోపంగా అనుకుని, సరే బాబు నువ్వు ఫ్రెష్ అప్ అయ్యిరా, ఏమైనా తిందుగాని అని వినోదిని అనగానే, లేదమ్మా బొజ్జ నిండా బోల్డ్ తినేశాను అన్నట్టు మా ఫ్రెండ్ బర్త్డే అంట, ఎంత మంచి చాక్లెట్లు ఇచ్చాడో. వాడు రెండు ఇచ్చాడు, నాకు రెండు ఇవ్వగానే నువ్వు డాడీ గుర్తొచ్చారు, మీ ఇద్దరికీ అని దాచేశాను బ్యాగులో, ఇస్తానుండు అని బ్యాగ్ తెరవబోయాడు.
అందుకే పసివాళ్ళని దేవుడితో పోలుస్తారు అని వినోదిని అనుకుంటూ ఉండగానే బ్యాగ్ తెరిచి ఒక చాక్లెట్ వినోదిని చేతిలో పెట్టి, డాడీకి ఇస్తాను, పాపం డాడీ కాలు విరిగిపోయి మంచం మీద ఉన్నారు, అమ్మా డాడీ ఎప్పుడు నడుస్తారు అని అన్నాడు రాజా. త్వరలో నడుస్తారు బాబు అని అంటూ ఉండగానే చాక్లెట్ తీసుకొని గదిలోకి పరిగెత్తాడు. అప్పటికే శ్రీరామ్ కళ్ళు మూసుకొని ఉన్నాడు. నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి, డాడీ నిన్నే డాడీ అని అన్నాడు. గబాల్న కళ్ళు తెరిచి చూశాడు శ్రీరామ్. అదేంటి డాడీ, నీ కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయి, బాధగా ఉందా డాడీ? అమ్మతో చెప్పనా, డాక్టర్ గారిని పిలుస్తారు అని గాబరాగా శ్రీరామ్ చేతి మీద చెయ్యి వేశాడు. కంగారుగా రాజా చేయి పట్టుకొని, లేదు బాబు అని అన్నాడు శ్రీరామ్.